స్వీకారం చేయించడానికి వచ్చిన అగ్రికల్చర్ ఆఫీసర్ ఏవో కవిత మేడం గారు, అదేవిధంగా ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసిన మాజీ ఎంపీపీ కమ్లి మోతి నాయక్ గారు, సిరోళి పంతు గారు, మాజీ సర్పంచ్ తులసిరామ్ నాయక్ గారు, శేఖర్ గౌడ్ గారు, అదేవిధంగా ఈ గ్రామంలో పెద్దలు, వార్డు సభ్యులు, మాజీ ప్రజాప్రతినిధులు, వీళ్ళందరికీ, గ్రామ ప్రజలకు అందరికీ, ముఖ్యంగా యువతకు అందరికీ, అమ్మల అక్కలకు కూడా నమస్కారం తెలియజేసుకుంటూ, మనందరి తరపున ఈరోజు గ్రామ పంచాయతీ మొదటి పౌరురాలు ప్రేమ జవహర్లాల్, అంటే 2500 మంది జనాభా ఉంటే మొదటి పౌరసత్వం అనేది ఆమెకు ఉంటుంది. ఆమె తర్వాతనే 2499 మంది మనం ఉంటాం. కాబట్టి ఈ గ్రామాన్ని కాపాడే అవకాశం, అభివృద్ధి చేసే అవకాశం ప్రేమ జవహర్లాల్ కల్పించిన మీకు మనందరికీ కూడా పేరు పేరు నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఉప సర్పంచ్గా హీరా సింగ్ గారు, అదేవిధంగా వార్డు సభ్యులుగా ఇక్కడ నుంచి తీసుకుంటే బాబులాల్ గారు, రవి గారు, వినోద్ గారు, కిషన్ గారు, ఇలా దళపతిలాగా తయారొచ్చిన మన కిషన్ గారు, సుమన్ గారు, అదేవిధంగా ఆ బుజ్జి 1వ నెంబర్ బుజ్జి గారు, జమున గారు, శారద, దోళి గారు, వీళ్ళందరూ కూడా ప్రత్యేకంగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఈ 5 సంవత్సరాలు కూడా మీకు ఇచ్చిన బాధ్యతను, మీకు ఇచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని మీ మీ వాళ్ళను అభివృద్ధి చేసి రాబో తరానికి, రాబో రోజుల్లో ఎవరు నిలబడాలంటే కూడా వాళ్ళు కూడా అభివృద్ధి చేయాలనే తలంపుతో ముందుకెళ్ళే విధంగా మీరు ప్రయత్నం చేస్తారని, మీకు కావాల్సిన సహాయ సహకారాలు కానీ, సూచనలు, సలహాలు కానీ, అభివృద్ధి కార్యక్రమాలు కానీ ఏదున్నా మేము మీ వెన్నంటే ఉండి మీకు కావాల్సిన నిధులు, అభివృద్ధి పథకాలతో పాటు గ్రామంలో సంక్షేమ పథకాలన్నీ కూడా మన ఊరికి ఈ మండలంలో ఎక్కడ లేని విధంగా మన ఊరికి తీసుకురావడానికి మేము ప్రయత్నం చేస్తాం. మీరు మమ్మల్ని ఒత్తిడి చేసి ఫండ్స్ ఎక్కువ తీసుకురానికి, నిధులు ఎక్కువ రానికి, సంక్షేమ పథకాలు ఎక్కువ రానికి మీ ప్రయత్నం ఉండాలి. మీ అంతలో మీరు సపరేట్గా కూర్చుంటే మేము కూడా ఏం చేయలేని పరిస్థితి ఉంటుంది. కాబట్టి గ్రామ పెద్దలను కానీ, అధికారంలో ఉన్న నాయకులను కానీ, ఎమ్మెల్యేని, ఎంపీ కానీ, మంత్రిని కానీ మీరు ఎప్పుడు కూడా ప్రెషర్ చేస్తే వచ్చే నిధులు వస్తాయి. లేకుంటే సపరేట్ పదవులు వచ్చినాయి కదా అని సపరేట్ ఊకుంటే ఏము నిధులు రావు. మనం ప్రజలకు మాట ఇచ్చినాం. ఇక్కడ ఉన్న వాళ్ళందరం, ఇక్కడ ఉన్న పెద్ద మనుషులం కూడా మైసిగండి గ్రామ ప్రజలకు మాట ఇచ్చినాం, మేమైతే ఇది ఇది చేస్తామని. మన మాట మీద కట్టుబడి ఉండాలి. మాట తప్పితే రాబో రోజుల జనాలు మనల్ని నమ్మే పరిస్థితి లేదు. కాబట్టి మీరున్న వాళ్ళందరూ కూడా మనం ఏం మాట ఇచ్చినామో ఆ మాట మీద నిల్చునే విధంగా మీరుండాలి, మీతో పాటు మేము ఉండాలి. ఖచ్చితంగా గ్రామాన్ని అభివృద్ధి చేయాలని సభాముఖంగా తెలియజేస్తా ఉన్నాను.
పక్క గ్రామంతో పోల్చుకోవడం కాదు, పక్క గ్రామం మన గ్రామంతో పోల్చుకోవాలి. మైసిగండిలో ఇట్లా అభివృద్ధి అయింది, మనం కూడా ఎందుకు చేయాలన్న విధంగా పక్క గ్రామం ప్రయత్నం చేయాలి, పక్క గ్రామం ఆలోచించాలి తప్ప ఆ గ్రామానికి మనకు పొంతన లేదు. మైసిగండి చాలా ముందున్నది, అభివృద్ధి పథంలో ఉన్నది. రాబో రోజుల్లో ఇక్కడ నాయకత్వానికి తక్కువ లేదు, నాయకులు ఎక్కువ ఉన్నారు, అందరూ కూడా పెద్దలు ఎక్కువ ఉన్నారు, తెలివంతులు ఉన్నారు, విద్యావంతులు ఉన్నారు, ఆర్థికంగా అంతో ఇంతో ఉన్న వాళ్ళు ఉన్నారు. కాబట్టి ఖచ్చితంగా మీకు ఎప్పుడైనా ఏమైనా తోయని పరిస్థితి ఉంటే అందరిని కూర్చోబెట్టి కూడా సలహాలు తీసుకుంటే తప్పేం లేదు. మీరు ఇగోకోకుండా మీకు తెలియని విషయాలు ఉంటే ఊర్లో ఉన్న వాళ్ళతో కూడా షేర్ చేసుకొని మేము ఇది చేయాలనుకుంటున్నాం, బాగుంటుందా బాగుండదా, మీరు కూడా సలహాలు ఇయ్యరంటే ఊర్లో వాళ్ళు కూడా కొంచెం సలహాలు ఇస్తారు. ఆ సలహాలు మీరు పాటించి ముందుకు పోతే మీ మీద విమర్శలు ఉండవు, ఎప్పుడు కూడా సద్విమర్శనే ఉంటుంది తప్ప విమర్శ ఉండదు. మీకు మంచి పేరు రావడానికి కూడా ఆస్కారం ఉంటుందని సభంగా తెలియజేస్తా ఉన్నాను. ఇప్పుడు గవర్నమెంట్ ఉంది, మనం ఎలక్షన్ ప్రచారంలో కూడా చెప్పినాం, ప్రభుత్వం ఉంది, ముఖ్యమంత్రి ఉందని. అదే మాట మీద రాబో రోజుల్లో పెద్ద ఎత్తున నిధులు ఖచ్చితంగా తీసుకొస్తామని ఎంపీ ఎమ్మెల్యేని కూడా రమ్మని చెప్పినాం. కడతాలు ఉన్నారు, అవకాశం ఉంటే వచ్చే అవకాశం ఉంది. ఏఐసి సెక్రటరీ వంశీచంద్రెడ్డి గారు అన్ని మంత్రులతోటి చాలా దగ్గరగా ఉంటాడు. ఆయన అనుకుంటే మంత్రులే పనిచేసే అవకాశం ఉంటుంది, ఆయన కూడా చెప్పినాం. వాళ్ళు ముగ్గురు రావడానికి ఆస్కారం ఉంది. రాకున్నా ఏ ఒక్కరన్నా ఇప్పుడు వస్తారు. వాళ్ళతోటి గ్రామ పంచాయతీ ముందుగా ఈ యొక్క గ్రామ పంచాయతీ మాట తీసుకుందాం, మహిళా బిల్డింగ్ మాట తీసుకుందాం, గ్రంథాలయం తీసుకుందాం, డ్రైనేజ్ తీసుకుందాం, సీసీ రోడ్లు తీసుకుందాం. ఇంకా మనం మొన్న రాసినటువంటి అప్లికేషన్లో ఏవేవి ఉన్నాయో అవన్నీ వాగ్దానాలు తీసుకొని ఖచ్చితంగా త్వరితంగా ఇప్పుడు వీళ్ళు అయ్యారంటే రేపటి నుంచి అభివృద్ధి పదంలోకి వెళ్ళిపోవాలి, రేపటి నుంచే ఊర్లలో పని కనిపించాలి, సీసీ రోడ్లు వేయాలి, సీసీ రోడ్లు వేయాలి, డ్రైనేజీలు కట్టాలి, బస్ స్టాప్ కూడా ఇప్పుడు గ్రంథాలయం కూడా సున్నం వేసి రెడీ చేసి రాజారాంకి ఇన్ఛార్జ్ ఇచ్చినాము. దానికి మధుసూదన్ రెడ్డి గారు ఫండ్స్ ఇస్తున్నాడు. ఫండ్స్ కాకుండా మనం చందతోటి చేద్దామన్నారు. అది మొత్తం బుక్స్ వచ్చినాక ఓపెన్ చేద్దామంటే ఇలా దాన్ని పోస్ట్పోన్ చేయడం జరిగింది. బుక్స్ మొత్తం పెట్టిన తర్వాత అది ఓపెన్ చేసుకుందాం, ఈ నెల ఫస్ట్ లోపే అయిపోతుంది అది. అది అయిపోయిన తర్వాత బస్ స్టాప్ కూడా ఆయన 3 రోజులలో వస్తున్నాడు. దానికి ఇన్ఛార్జి నేషనల్ హైవేకి సంబంధించిన ఇన్ఛార్జి 3 రోజులలో వస్తున్నాడు. దానికి సిఐ గారు ఎస్ఐ గారు మాట్లాడారు. ఆయన తీసుకొచ్చి మైసమ్మ కాడు ఉన్నటువంటి ఆ డివైడర్ని తీసుకొచ్చి మన హనుమన్ల గుడి గడ్డ మీద వేస్తే ఆడ యాక్సిడెంట్ అయ్యే తక్కువ అవుతుంది. ఆ గడ్డ మీద వేసి ఆ డివైడర్ ఆడ పెట్టేసి ఇక్కడ మన వినాయకుని దగ్గర ఉన్నటువంటి దానికి బోర్డు ఇవతల సైడు బస్ స్టాప్ బోర్డు పెట్టి అవతల సైడ్ ఒక బస్ స్టాప్ కట్టేసేస్తే ఇక్కడ బస్సులు కూడా ఆపుతామని మొన్న ఎమ్మెల్యే గారు అచ్చంపేట డిఎంకు కల్వకుర్తి డిఎంకు చెప్పడం జరిగింది. వాళ్ళు కూడా సానుకూలం ఖచ్చితంగా సార్ ఇప్పటి నుంచి మేము ఆపుతాం, మీరు బస్ స్టాప్లో బోర్డు పెట్టమన్నారు. ఇవాళ ఈ కార్యక్రమం అయిపోతే రేపటి నుంచి ఆ బాధ్యత కూడా ఇక్కడ ఉన్న మన రాజారాం వాళ్ళకి అసటోళ్ళకి ఇచ్చేస్తే ఆ బోర్డులు పెట్టేసేసి మన అవతల బస్ స్టాండ్ కూడా కట్టేసినామంటే ఖచ్చితంగా బస్సులు ఆపుతాయి, మన దగ్గర బస్సులు ఆపుకుంటూ పోయే పరిస్థితి లేదని మీకు సభంగా తెలియజేసుకుంటూ, ఇంకా మీకేమన్నా ఆలోచనలు ఉంటే కూడా ఈ యొక్క పాలక వర్గంతో పంచుకొని మాకు ఇది కావాలి, మాకు ఇది చెయ్యండి అని చెప్పి మీరు ఇట్లా చెప్తే ఖచ్చితంగా చేస్తారు. ఇండ్లు కూడా నేను పాలక వర్గానికి చెప్తా ఉన్నా, ఎమ్మెల్యే గారిని 50 ఇండ్లు అడిగినాము. ఈ ఊర్లో పార్టీలకు అతీతంగా, పార్టీ లేదు, కులం లేదు, మతం లేదు, ఏ ఒక్కరికి ఇల్లు లేని వాళ్ళు ఉన్నా ఈడ వచ్చి మీరు గ్రామ పంచాయతీ పేరు రాపియొచ్చు. ఆ పేరు రాపించిన ప్రతి ఒక్కరు కూడా ఇల్లు ఇప్పించే బాధ్యత నేను తీసుకుంటానని సభంగా తెలియజేస్తా ఉన్నాను. సర్పంచ్, ఉప సర్పంచ్ మెంబర్ల తరపున నేను తీసుకుంటా బాధ్యత, మా పెద్దలు తీసుకుంటాము. ఖచ్చితంగా ఇల్లు లేని వాళ్ళందరూ కూడా ఇండ్లు ఇప్పించే బాధ్యత మేము తీసుకుంటాం, ఈ యొక్క పాలకవర్గం తీసుకుంటుంది. ఈ యొక్క 3 సంవత్సరాలు అధికారంలో ఉన్న పార్టీల ఉండి వీళ్ళు పెద్ద ఎత్తున పనులు చేస్తారని, చేయాలని కోరుకుంటూ మీ అందరి ఆశీర్వాదాలు, మీ అందరి ఆలోచనలతోటి ముందుకు తీసుకెళ్లాలని కోరుకుంటూ నాకు ఇచ్చిన అవకాశం ముందు బికేనా నేను మర్చిపోయిన మహేష్ సర్పంచ్, మాజీ ఎంపీటీసీ బికేనా గారు, ఎందుకంటే వీళ్ళ అసలు సలహాలు కూడా తీసుకోవాలి. ఎందుకంటే మనం ఎంత సలహాలు తీసుకుంటే అంత పెద్ద మనుషులు లెక్క, జెంటిల్మెన్ లెక్క ఉంటాం. కాబట్టి ప్రేమ గారికి, అదేవిధంగా ఉప సర్పంచ్ వార్డు సభ్యులకు నేను తెలియదు ఏంటంటే, మీకు తెలియదు ఉంటే తెలుసుకొని ఈ యొక్క గ్రామ పంచాయతీని పంతునాయక్ గారు ఒకప్పుడు ఉత్తమ గ్రామ పంచాయతీ ఎట్లా తీర్చిదిద్దిర్రో మీరు కూడా అట్లా తీర్చిదిద్ది ఈ యొక్క పేరు తీసుకురావాలని మరొక్కసారి మీకు విన్నవిస్తూ నాకు ఇచ్చిన అవకాశాన్ని ముగిస్తున్నా. జై హింద్, జై తెలంగాణ.